వదినమ్మా, వదినే, నాకు ఆకలి అవుతుంది, అన్నం పెడితే అన్నం తిని మళ్ళా మధ్యాహ్నం మళ్ళా స్కూల్కి వెళ్ళిపోతా, పాఠశాలకి వెళ్ళిపోతా.
ఓ ఏంటిది? ఆకలా? మధ్యాహ్నం స్కూల్కి పోతావా? ఆకలి అవుతుందో ఆకలి అవుతుంది వదినే, ఆకలి అవుతుందో ఆకలి అవుతుంది అంటే ఇప్పుడు అన్నం ఎవరంటారు అనుకోని ఆకలి అవుతుందని వచ్చినావు చెప్పు. ఆ ముద్దటి
అన్నం ఇవ్వలేక అంటే నువ్వు మన కొరకు అన్నం వండలేవా వదినే? మన కొరకు అన్నం వండలేవా?
నా అన్నం సున్నంగాను నేనేమన్నా తిన్నానా? నేను పెద్దదన్న అయ్యేపటికే నాకు పాడుగాను ఆడింత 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 బొక్కబండి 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 జ్వరం వచ్చింది. ఇక నాకు జ్వరం వచ్చిందని నేను మలుసుకొని అన్నా. నేను మలుసుకొని అన్న తర్వాత లంజముండలు నా ఏరంటే ఏం చేసిర్రు, ఇంటికి పెద్దదేమో అన్నది, నేను వండకుంటే ఏం చేస్తాను ఇంకొకటి అన్నది, దాన్ని చూసి ఇంకొకటి అన్నది, అందరికి అందరం అన్నాం.
ఏడవంటారే ఇష్టలా
ఇంత అన్నావురా. ఇక పాడిన తర్వాత ఇక బువ్వెవరు అంటిర్రు, బువ్వెవరు అండలేదు.
అంటలే నీ తినలే
ఎవ్వరు వండలేరు.
మేము తినలే బిడ్డ.
మరి మీరు వండి పెడితే నేను అన్నం తిని వెళ్ళిపోతా వదినమ్మా.
ఇగో అండి పెడదామని నాకు ఉన్నది కానీ నాకు సాతన అయితే లేదు. ఎట్లయినా నువ్వు ఆడిబిడ్డావు కదా, అండుతా నీ కొరకన్నా నేను అండుతా.
అండు
నేను సాతనై సుతలా ఇంచుకో లేచి నీ గురించి అయినా నేను అండుతా.
ఏది
కానీ బిడ్డ ఇగో ఎక్కడి పాష అక్కడనే పాడుపడ్డది, ఎక్కడి పాష అక్కడనే పాడుపడ్డది. ఆ దాసి దాసోళ్ళు పాడుగాని దాసోళ్ళు బంద్ అయ్యిర్రు. మేము ఆరుగురం ఉన్నామని నా మొగడు ఏం చేసిండు, లంజముండలు అలా మీరు ఆరుగురు ఉన్నారు ఆకిలి ఉడుచుకున్న తన సాధన అయితే లేదని దాసోళ్ళను బంద్ పెడితే ఒక దప్త ఒక తుడుతుంది అనుకుంటే రోజు నేనే ఊడవన్నా ఏ రాలు చిన్నదైతే పాలు చిన్నదవుతుందని అందరూ మలుచుకొని మలుచుకోమంటారు. ఇంకా ఎట్లయితే అట్లా బిడ్డ, నేను ఎంతకైనా పెద్దదాన్ని కాబట్టి నేను ఆని బరువు బాధ్యతలు నేనేమో ఇయ్యాలే.
అయ్యా నేను పడతాం.
ఇగో అయితే పాసి పాడు కొడుతుంది అంటారు. ఇగో ఎక్కడి పాసి అక్కడనే ఉన్నది. ఇగో ఈ చీపి గట్ట పట్టుకొని పోయి నువ్వు ఆకిలు ఉడుచుకొని వచ్చినావు అనుకో, ఆకిలు ఉడుచుకొని వచ్చే వరకు బర్రెనే పోసి బగారేసి నీకింత పెడతా, ఇంకా నేనింత తింటా, ఆ డప్పుకు వచ్చేటోనికి పెడతా,
బయలుదేరుకొని అయితే వైపు
చెప్పు
తాళంకి వచ్చేటోనికి పెడతా, ఇగో వీళ్ళకి కూడా మనిషికింత పెడతా, కడుపు అడుగుతారు.
అందుకే చూస్తారు వాళ్ళు. నువ్వు పెడతావని
అందుకే బిడ్డ ఇగో పోయి ఈ ఆకిలు ఊడ్చుకొని రాపో బిడ్డ.
వదినమ్మా, నీకు జ్వరం వచ్చిందా అని ఉన్న పాసి పనులు చేసి
నాకు అంత సులుకు సులుకు పొలుకు పొలుకు అంటుంది పానం.
ఏంటిది అది? ఎందుకో టానిక్ టానిక్ తెచ్చుకోలే
సురుకు సురుకు పొలుకు పొలుకుంటారే
మారే ఇవ్వరకే పేర్లు పెడతారు, పెట్టురు బిడ్డ పెట్టురి.
అద్దు.
దానికి వాడాలి. నువ్వు జ్వరం వచ్చి నువ్వు మంచం లోపల వండుకుంటే దాసోళ్ళు వేసే పని నాకు చెప్తాను.
దాసోళ్ళు బంద్ అయ్యారు కాదు బిడ్డు.
అయితే బంద్ అయ్యి రాని వాళ్ళ పని
ఏ మన ఇంట్లో పని మనం చేసుకుంటే తప్పే ఉన్నది. ఇవాళ మీ అవ్వ చచ్చిపోయే, మీ అవ్వ చచ్చిపోతే నేను పెంచుతానా, నేను పెంచిన తర్వాత నేను తీస్తావో అయ్య చేతిలో పెడతా. అయ్య చేతిలో పెడితే రేపు అత్తగారి ఇంటికాడ అవ్వగారి ఇంటికాడ గౌరవం చేసినట్టు అత్తగారి ఇంటికాడ చేస్తే నడుతుందా?
నడవది
రేపు అత్త ఏమంటదో మామేమంటారో, రేపు నీ అవ్వ చచ్చిపోయిన దాన్ని అయితే ఎవరైతే మాట అనరు. కన్నదానికి లేకుండా కానీ పెంచిన బక్కలంజ కన్నా సిగ్గుండద్దా అంటున్నాను.
అంటారు అంటారు
అంటారు
నన్ను అంటారు లంచే అని, మామూలుగా అనరు, పెంచిన లంచే అంటారు నన్ను.
గోడలంజే అంటారు. గోడలంజే అంటారు.
అయితే వదినమ్మా ఎన్నడు ఈ పని నేను చేయలేనమ్మా.
శుక్రవారం
అబ్బా భగవంత నారాయణ శుక్లారం గోలే చక్కని గడందు చీపిగట్ట కింద వారుస్తావానే ఓ కుక్క.
అయ్యా ఏంటే కొట్టుకో కొట్టుకో చోట్ల పడుతుంది.
శుక్రవారం నాడు చక్కని గడియాలందు చీపిరి కట్ట కింద వారేస్తే నా లక్ష్యం పోతుంది, మన్నా సౌతు లల్లి నలదొస్తుంది. చీపిరి కట్ట ఎట్లా కింద వారేస్తావా అని ఆగో అరివిటను అనుకుంటా ఉన్నది, ఓరి అరివిటను అనుకుంటా ఉన్నది. ఇక కండ రెక్కాలు చేతులు పట్టేనా, ఓరి పట్టేనా,
అబ్బబ్బబ్బబ్బ కావు.
పట్టేనా, పావుగారు ఉండవే పప్పుగారు ఉండవు, ఇక నీ మీద మనవో నీ మీద దుమ్మురా, పావగాయ ముండ పక్కకాయ ఉండగా చీపురు కట్ట నీకు కిందెట్లా కొట్టినావో కుక్క. లేచిదాను ముట్టంగానే అమ్మను చంపేవే అయ్యను చంపేవే, ఇంటి లోపల నుండి చీపురు కట్ట కింద పడగొట్టి నన్ను చంపుదామనుకున్నావా? పంటల వస్తాను ఇసుకి ఇసుకి మీద మోడి చంపుదామనుకున్నావా అని మరు మరువు
మారు మారు
లంజ ముండా చీపురు కట్ట కింద వాడేస్తారు దిక్కుమల్ల దానా.
తింటావు
తింటా వింత పెడితే ఆకలి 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 వదినే ఆకలి అవుతుంది, వదినే ఆకలి అవుతుంది, ఆకలి ఆకలి అన్న పట్టుకు తినబడుతుంది. లోకం ఏమనుకుంటారు, అది అన్నం పెడతలేదు అన్నారా?
అన్నారు.
నేను పెట్టేది ఎవరు చూస్తారు?
వదినమ్మ
నేను ఎంత ముందు కాసుకుంటాను? నేను
ఆవు
ఎందుకు కొడతాన్నా వదినమ్మ?
అయింది పెడతాంది, కాంది పెడతాంది,
అయింది పెడతాను, కాంతి పెడతాను, లడ్డు పెడతాను, గుడ్లు పెడతానా?
ఏ గుడ్లన్నీ పెట్టాము అంగన్వాడీ
దాని వల్ల నేను ఎందుకు పెడతారా గుడ్లు? కొనుక్కొచ్చినా పుణ్యానికి వచ్చినాయి, దాని మీద టిక్కరే చేస్తారు.
పుణ్యానికి వచ్చాను. ఏ నువ్వు అగ్గురా రెండు గుడ్లు.
ఏ శబాష్, నువ్వు అక్కడే ఉండు.
ఏ అయ్యో ఎవరు చేసారా?
ఇగో నీకు వచ్చిన గుడ్లు నువ్వే ఉంచుకో,
నేను ఉడకబెట్టుకుందా రెండు.
నీ గుడ్లు నువ్వే ఉంచుకో, నా గుడ్లు నేను అడగచ్చు.
చంపుతావే పిల్లను.
నాకు ఆకిలుడు రాదు, ఆకిలుడు రాదు అంటున్నావు, నీకు రాదన్న పని రాజా పని అనుకున్నావానే? ఊడు
వదినమ్మ
ఏ వదినానికి సంపుతా, ఎవతే నీకు వదినే?
ఆగు ఆడివిల్ల సరోజనమ్మ పాఠశాల నుండి మధ్యాహ్నం వేళ వదినమ్మ నాకు ఆకలైతుంది అన్నం పెట్టు అంటే అవ్వలాల చూడుంది ఆడవిల్ల సరోజనమ్మ అల్లారు ముద్దుగా అరిచేతుల బంతోల పెరిగింది. పెరుగు మీది మీగడోలే ప్రేమ ప్రేమ కొద్ది సాధిండుగా అన్నగాళ్ళు పచ్చి పాలు పోసుకుంట చిన్ననాటి నుండి పావురంగ సాధిండు, ఉడుకు పాలు పోసుకుంట ఉగ్గురంగ సాదిర్రవ్వా.
వాళ్ళు అత్తేం సత్తేం బాడుకావు.
ఓ వదినమ్మా, ఆ పాసి పనులు ఏడుగురు దాసోళ్ళు వేసే పని నాకు ఎప్పుతున్నావు.
ఏమంటే నీకు వదిలేమంటే
ఆనాటి నుండి నా కడుపులో పుట్టకున్నా కడుపులో పుట్టిన కన్న బిడ్డ లెక్క నన్ను చూసుకుంటారా అని మాటిచ్చినవు.
మీరు అడుగుతున్నా తలకు
నా అన్నగాళ్ళతోటి మాటిచ్చినవు వదినమ్మా. అవలాల చూడుండ్రి, అన్న మన అన్నగాడైతాడు గాని వదిన ఏనాటికి మన వదిన కాదన్నారు. ఓ వదినమ్మా, ఆనాడు మా అన్నగాళ్ళకి ఇచ్చిన మాట మీరు మర్చిపోయిండ్రా. నీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా వదినమ్మా. అయ్యో రామ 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 రామోజే రామ,
రామ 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 జయ రామ
అయ్యో రామ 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 రామోజే రామ,
రామ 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 జయ రామ.
అయ్యో నన్ను కొట్ట న్యాయమేలా రామోజే రామ.
అయ్యో నన్ను కొట్ట నాయమేలా రామ జయ రామ.
ఓ వదినమ్మా, నీ మీ ఇంటి ఆడబిడ్డను నీ కాళ్ళు మొక్కుతా వదినమ్మా.
నువ్వేంద్ర కాలు మొక్కేది? దిక్కుమాల నీ అవ్వ వచ్చినా నువ్వు చచ్చినా అయిపోవు కాదే.
ఓ వదినమ్మా,
అయ్యా రామ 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 జయ రామ.
ఇంటి ఆడపిల్ల నన్ను చూడకుండా నన్ను కాలెత్తి తంతున్నావు, అయినా నాని పర్వాలేదు, నా కన్న తల్లి అనుకుంటా నీ కడుపులో నా తల పెడతా రామజే రామ,
కడుపులో నా తాళ పెడతా రామ జయ రామ.
నీ కడుపులో నా తల పెడతా రామజే రామ.
కడుపులో నా తాళ పెడతా రామ జయ రామ.
ఆడపిల్ల మనసు లోపల ఏమనుకుంటున్నది, మనసు లోపల ఏమంట ఆలోచన పరురాలైతున్నది. నా వదిన కాదు నా కన్న తల్లే, నా కన్న తల్లే అనుకుంటా నాని. ఒకవేళ గిట్ల నా తల్లి నాకుంటే, నా తల్లి సుందరి దేవి నాకుంటే, బిడ్డ గీ పని గిట్ల వేయాలి, గీ పని గట్ల వేయాలి, అవ్వగారింటి కాడ ఉన్నట్టు అత్తగారింటి కాడ ఉండదా అని నా తల్లి నాకు చెప్పుకోపోవునా. చచ్చిపోయిందే నాకు, చచ్చిపోయింది కాకుండా ఆగో ఉన్నదే నాకు తల్లి అనుకుంటా, వదిన కాదు ఈమెనే నాకు తల్లి అనుకుంటా నాని. నా తల్లి మాట నేనెట్లా జవదాటన్నాని. అయ్యో చీపిరి కట్ట చేతుల పట్టే రావోజే రామా,
రామ జయ రామ.
ఇక చీపిరి కట్ట చేతుల పట్టే రామోజే రామా.
చేతుల పట్టే రామ జయ రామ.
ఏడేడు మేడళ్ళు ఎక్కుకుంటా ఏడేడు మేడళ్ళ నుంచి పాసంత ఊడుస్తున్నదా.
ఊడు మంచి ఊడు.
ఓ యవ్వలాలా,
అయ్యా రామ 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 జయ రామ.
ఇక పాసి పనులు ఎయ్యవట్టే రామజయ రామ.
రాయబరుడు జయవట్టే రామ రామ.
ఇక వాకిలన్నా ఊడవట్టే రామొచ్చే రామ.
అఖిలన్నా ఉడవట్టే రామ రామ.
ఏడేడు వాకిళ్ళు ఎల్ల ఊడుతున్నది, చక్కని స్థానములు అల్లుతున్నది, రంగెల్లి ముగ్గులేస్తున్నది, ముత్యాల ముగ్గులేస్తున్నది ఆడవిల్ల సరోజనమ్మ. అయ్యో భగవంతా, ఎన్నడు నేను చీపురు కట్టను చేతుల పట్టకపోతే చీపురు కట్ట చీపురు కట్ట లోపల ఉన్న పుల్లలు గుచ్చుకుపోయి నా లేత లేత చేతులకు చీపురు పుల్లలు గుచ్చుకుపోయే వరకల్లా చిలపల చిలపల రక్తాలు కారుతున్నాయి. నా రక్తం చూసి మా వదనమ్మ అయ్యో బిడ్డ అని బాధపడుతుంది కావచ్చు, నన్ను చీర తీస్తుంది, నన్ను దగ్గరకు తీస్తుంది కావచ్చు నాని. ఇక చిన్నంగా మెల్లంగా రావచ్చే రామా.
చిన్నంగా మెల్లంగా రామ రామ.
ఆడపిల్ల కుములుకుంటా బాధపడుకుంటా, అమ్మా వదనమ్మా నువ్వెక్కడున్నావా అని ఏడేడు మేడలు తిరుక్కుంటా వదన బేటీ కచ్చినాది
రామ జయ రామ
వరవేటి కచ్చినదే రామ రామ.
ఇక వదనమ్మ కళ్ళ చూసే
హే రామ జయ రామ.
వరనైనా కళ్ళ చూసే రామ రామ.
ఏంటి బిడ్డ? ఉడుకుతాను ఉడుకుతాను మంటలా.
వాడుగాను ఇవాళ నువ్వు ఉన్నావని తెలిసింది ఉంటే వాళ్ళని బంద్ చేస్తావు.
ఏంది బిడ్డ ఎందుకు ఎడతాను? ఏంటిది
నువ్వు చెప్పిన పని చేసిన నాకు బుక్కడు అన్నం పెడితే నా కడుపు నిండుతుంది.
చేసినాక ఎందుకు ఎడతాను బిడ్డ? ఆకలి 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 అంటాను నిన్ను గనంగని అబ్బాయి అన్నంలో వండ పెట్టలేదు అని ఓ దిక్కుమలదానా. ఏ ఎప్పటికి తిండి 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 అంటాను.
ఎప్పుడు తిండి తిండి తిండి
నీ బండి కడతాను
లోకమేమనుకుంటారు, అది బువ్వ పెడతలేదు, ఈ లంజముడ బువ్వ పెడతలేదు అని నన్ను అంటారు.
ఆవు
అంటారు అంటారు.
అది లంజ పెడతలేదు అని నన్ను అంటారు.
అంటారు.
మంచిగా తినబడుతుంది, మంచిగా ఉండబడుతుంది, పలకంచాడు తింటాను, పందికి పందికి సరిపోయేంత పోతాను.
ఆవు ఆ పిల్ల తల్లి పంది
అవునే ఏం కావాలి నీకు?
బుక్కడు అన్నం పెడితే
ఆకి ఊడిసినావా? ముగ్గులు వేసినావా?
వేసిన వదిన
నువ్వు ఆగు, నేను చూసేస్తాగు, నువ్వు చెకప్ చేసుకొస్తాగు.
చెకప్ చేసుకొస్తుంది
అయ్యో మా ఆడబిడ్డ మంచిగా చేస్తుంది ఊర్రా,
చూడాలి.
చేస్తుంది.
చేస్తుంది మా పని చేస్తుంది. కానీ ఈ బొంపేలోళ్ళు చేయవచ్చే ఒకటి తయారవుతుంది.
ఇల్లే ఇల్లే
ఆవు
ఏమున్నది ఈ ఎండ వచ్చినప్పుడల్లా ఏప చెట్ల కింద మీటింగ్ పెట్టుడు, ఎవరు బువ్వ కచ్చిన ముచ్చట చెప్పు లేదు, కూర కచ్చిన ముచ్చట చెప్పు లేదు.
ఎప్పుడు
ఆవు ఆ ఆ
ఓ మీ అదిన గిట్ల కాదు బిడ్డో, మీ అదిన గట్ల కాదు బిడ్డో, మీ అదిన పెళ్లి కాకముందు దీంతో పోయింది కాదు బిడ్డో.
ఆ
ఎట్లా
పెద్ద
ఓ గిసోని గిసోని ముచ్చట చెప్పే నా సంసారం అంతా నాశనం చేస్తాను.
ఆవు ఆ
నేను చూసేస్తాగు.
గా సింగులు ఒక చేతనే.
మెల్లనాడు మెల్ల.
మలేసు పెద్ద మలేసు
ఏంది పిల్లగా?
ఇది గిట్టనే ఉంటుందా చెప్పు. ఊడ్చినా ఊడ్చినా అన్నది కాదు, ఎక్కడి పాసి అక్కడనే ఉన్నది. ఈ పాసి మీద వలన బువ్వ తింటే చెప్పుర్రి, పాసి మీద బువ్వ తింటే పురుగులు తిన్నట్టు
అవు పాసి పాడు కొడుతుంది.
పాసి పాడు కొడుతుంది అంటారు.
అవు
లంజముండా
అదే అక్క అదే.
పాపం పొల్ల ఇక పొల్లని కొట్టి ఎట్లా ధైర్యం వస్తుంది చిన్న పొల్లని.
దిక్కు మళ్ళదానా గట్టి మళ్ళదానా ఎందుకు బతుకుతానువే? అవునే ఇక చిక్కుడు చెట్ల మందులా దొరకలేదా నీకు?
అబ్బా దాడ చెప్తానా ఇప్పుడు? నువ్వు ఊడ్చుకుంటే వస్తావా నువ్వు?
ఎవరు నేను ఎందుకు కూరుస్తా?
ఎందుకు?
రేపు ఎవరికన్నా ఇత్త ఉత్తగానే పోతుందా అది? వాళ్ళ అత్త ఏమంటది, వాళ్ళ మామ ఏమంటారు, తోటి ఏ రాళ్ళు ఏమంటారు? పని నేర్పుకోవద్దని అన్నారా? ఇగో అవ్వాలా మీకు కోపం వచ్చినా మంచిదే కానీ ఏ వాడు.
నువ్వు ఆగురా అయ్యా.